మనుషుల్లో తీవ్రమైన మతిమరుపునకు కారణమయ్యే అల్జీమర్స్ వ్యాధి చికిత్స దిశగా శాస్త్రవేత్తలు ఒక కీలక ముందడుగు వేశారు. ఈ వ్యాధి రహస్యాలను ఛేదించేందుకు పెంపుడు పిల్లులు ఒక అద్భుతమైన మార్గాన్ని చూపించగలవని తాజా అధ్యయనంలో తేలింది. వయసు పైబడిన పిల్లుల్లో కనిపించే మతిమరుపు లక్షణాలకు మనుషుల్లో అల్జీమర్స్కు మధ్య బలమైన సంబంధం ఉన్నట్లు పరిశోధకులు గుర్తించారు. వృద్ధాప్యంలోకి అడుగుపెట్టిన పిల్లులు తరచుగా అరవడం, గందరగోళానికి గురవ్వడం, నిద్రలేని వంటి సమస్యలతో బాధపడతాయి. ఇవే లక్షణాలు అల్జీమర్స్ బాధితుల్లో కూడా కనిపిస్తాయి. ఈ నేపథ్యంలో మరణించిన ఇరవై ఐదు పిల్లుల మెదళ్లను పరిశీలించగా మనుషులలో అల్జీమర్స్కు కారణమయ్యే అమైలాయిడ్ బీటా అనే హానికర ప్రోటీన్ వాటి మెదళ్లలో పేరుకుపోయినట్లు కనుగొన్నారు. శక్తివంతమైన మైక్రోస్కోపీ ద్వారా చేసిన ఈ పరిశీలనలో నాడీ కణాల మధ్య సమాచారాన్ని చేరవేసే కీలక ప్రాంతాలైన సినాప్సెస్ వద్ద ఈ ప్రోటీన్ నిల్వలు అధికంగా ఉన్నట్లు తేలింది. అల్జీమర్స్ వ్యాధిలో జ్ఞాపక శక్తి తగ్గడానికి ఈ సినాప్సెస్ దెబ్బతీయడమే ప్రధాన కారణం. గతంలో అల్జీమర్స్ పరిశోధనల కోసం జన్యుపరంగా మార్పులు చేసిన ఎలుకలపై ఆధారపడేవారు. కానీ వాటికి సహజంగా మతిమరుపు రాదు. పిల్లులు సహజంగానే ఈ సమస్యను ఎదుర్కొంటున్నాయి. అందువల్ల పిల్లులపై చేసే అధ్యయనాలు మనుషులకు, పిల్లులకు ఉపయోగపడే కొత్త చికిత్సల అభివృద్ధికి ఉపయోగపడతాయి అని చెప్తున్నారు.